హాయ్, హలో, నమస్తే, welcome to Firoz fb properties Nellore. Friends, మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో అండి, nellore సిటీలో మనకు మెయిన్ రోడ్డుకి సంబంధించిన అపార్ట్మెంట్లో మీకు ఒక ఫ్లాట్ అయితే చూపిస్తున్నాను. 2 BHK flat చాలా బాగుంటుంది. మీరు వెంటనే ఆటో దిగిన వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఈ టోటల్గా 5 ఫ్లోర్స్ ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో నేను మీకు క్లియర్గా ఇస్తాను. ఎక్కడ మీరు మిస్ అవ్వకుండా మన వీడియోని లాస్ట్ వరకు చూడండి. అట్లాగే ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు వెంటనే కాల్ చేయండి. nellore సిటీలో మీకు ఒక హార్ట్ ఆఫ్ the స్పాట్లో మనకు ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే చూస్తున్నాం మనం ఈరోజు మన ఛానల్లో. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. nellore సిటీలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అట్లాగే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అన్నది టోటల్గా మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్. టోటల్గా మనకు 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. మనకు అపార్ట్మెంట్లో మొత్తం కూడా చాలా 30 ఫ్లాట్స్ వరకు ఉంటాయి. 30 ఫ్లాట్ల వరకు అయితే ఉంటాయండి అపార్ట్మెంట్లో. ఇందులో మనకు 6th ఫ్లోర్లో వచ్చేటువంటి ఫ్లాట్ ఇది, పెంట్ హౌస్ అని చెప్పాలి. 850 SFTతో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. 2 BHK flat. మీకు ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చేస్తున్నారండి. ఫిఫ్త్ ఫ్లోర్ వరకు మీకు లిఫ్ట్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. అక్కడి నుంచి స్టెప్స్ ద్వారా మనము 6th ఫ్లోర్కి చేరుకోవచ్చు. అట్లాగే ఇక్కడ మీకు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ చాలా నీట్గా అందంగా డిజైన్ చేశారండి. ఈ మధ్య మొత్తం కూడా పెయింటింగ్ కావచ్చు, అంతా కూడా పైన మీకు సీలింగ్ కావచ్చు, వుడ్ తోటే మీకు సీలింగ్ లాంటిది, అంటే డిజైన్ అనమాట, వుడ్ కాదు, వుడ్ లాంటి డిజైన్ తోటే మీకు చాలా నీట్గా డిజైన్ చేస్తున్నారు. 2 బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయండి. 850 SFTలో ఫ్లాటు. టోటల్గా మీకు కిచెన్, అట్లాగే వన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఇంకొక బెడ్రూమ్కి మీకు కామన్గా వాష్రూమ్ అయితే ఇచ్చారండి హాల్లోనే. అట్లాగే పూజ గది కూడా ఉంటుంది. అట్లాగే కిచెన్, పక్కనే డైనింగ్ అన్నీ కూడా మీకు 850 SFTలో ఉన్నటువంటి ఫ్లాటు. ఒక బెడ్రూమ్కి బాల్కనీ కూడా ఇచ్చున్నారండి. మనం నీట్గా మొత్తం కూడా ఏరియా అంతా మొత్తం మన nellore view మొత్తం చూడవచ్చు అనమాట. అంతా బాగుంటుంది, వ్యూ అయితే చాలా బాగుంది. ప్రాపర్టీ లొకేషన్ అయితే మీకు హరనాథపురం ఏరియా అండి. హరనాథపురం ఏరియాలో మన మెయిన్ రోడ్డుకి సంబంధించిన అపార్ట్మెంట్లోనే ఫ్లాట్ ఇది. 2 BHK pent house అండి ఇదైతే. మీకు ఈ ప్రాపర్టీ మీద ప్రైవేట్ బ్యాంక్లో మీరు ఎక్కడైనా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. లోన్ అయితే పక్కాగా వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ బ్యాంక్స్లో 5th floor వరకే ఉంటుంది కాబట్టి పర్మిషన్స్ గవర్నమెంట్ బ్యాంక్లో 5th floor వరకే వెళ్ళాల్సి ఉంటుంది. పెంట్ హౌస్ అంతా కూడా ప్రైవేట్ బ్యాంక్స్లో లోన్ తీసుకోవాలండి. ఇక్కడ సైట్ కాస్ట్ కూడా ఎక్కువేనండి. మెయిన్ రోడ్ అపార్ట్మెంట్ అంటే ఈరోజు మనకు ఎట్లా లేదన్నా కూడా 15 నుంచి 16 లక్షలు మెయిన్ రోడ్కే అంకణం జరుగుతుంది, ఒక అంకణం కాస్ట్. అలా లెక్కేసినా కూడా ఇక్కడ మనకు 3 అంకణాల వరకు అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుంది ఈ ఫ్లాట్కి సంబంధించి. 3 అంకణాలు అన్డివైడెడ్ షేర్ 15 లక్షలు లెక్కనేసినా మీకు 45 లక్షలు అయిందండి ఈరోజు కాస్ట్.
చీప్గా మనం 10 లక్షలు వేసినా కూడా 30 లక్షలు మనకు ఓన్లీ సైట్ వాల్యూ 30 లక్షలు. హ్యాపీగా మనం పెంట్ హౌస్ మొత్తం కూడా నీట్గా యూజ్ చేసుకోవచ్చు. ఉన్న రోజులు హ్యాపీగా ఉండొచ్చు. తర్వాత మళ్ళీ అమ్మేసినా మన పేమెంట్ మనకు రిటర్న్ వస్తుంది. మనకి ఎక్కడ కూడా లాస్ అనేది రాదు. మనకు గెయిన్లోనే ఉంటాం, మనం ఎప్పుడు లాస్ అవ్వం. కాబట్టి మంచి ఫ్లాట్ అండి. తక్కువ బడ్జెట్లో కావాలి, సెంటర్లో కావాలి, మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉండాలి, మెయిన్ రోడ్డుకే ఉండాలి అపార్ట్మెంటు, మనకు అందులో ఫ్లాట్ కావాలనుకుంటే ఇది ఒక మంచి ప్రాపర్టీ అనే చెప్పాలండి. మిస్ చేసుకోబాకండి. ప్రాపర్టీ చూడాలంటే మీరు వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. అట్లాగే ఈ ప్రాపర్టీ మీద మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా లోన్ తీసుకోవచ్చండి. డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ టైటిల్తో ఉన్నాయి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 25 ల్యాక్స్ చెప్తున్నారండి. 25 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ బార్గెన్ అయితే ఉండదు. ప్రాపర్టీ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకొక ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.